హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలు బాగుందండి. ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకి ఏడు నుండి తొమ్మిది గంటల నిద్ర ఉంటే చాలు. ఇవి వయసులను బట్టి కూడా మారుతుంటాయి అనుకోండి. అయితే మీరు గమనించారా, కొందరు రాత్రి నిద్రపోయినా పగలు లేజీగా, నిద్రమత్తుగా ఆవలిస్తూ నిరుత్సాహంగా ఉంటారు. ఇలా ఉండడానికి కొన్ని ఆరోగ్య సమస్యలు కారణమై ఉండొచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. మనలో ఒత్తిడి ఎక్కువైనప్పుడు శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్లు విడుదల చేస్తుంది. దీనివల్ల నిద్ర వేళల్లో మార్పులు వస్తాయట. దీనివల్ల సమయంతో సంబంధం లేకుండా నిద్ర వస్తుంది. మన శరీరంలో ఆక్సిజన్ సరఫరా తగినంత అందినప్పుడే మజిల్స్, సెల్స్ సమర్థవంతంగా చక్కగా వాటి పని అవి చేస్తాయి. అంతేకాకుండా మనలో ఐరన్ లోపించినా నీరసం, నిస్సత్తుగా ఉండి రాత్రంతా నిద్రపోయినా మళ్ళీ లేచినప్పటి నుండి అలసట వల్ల నిద్ర వస్తూ ఉంటుంది, మత్తు మత్తుగా ఉంటుందట. స్లీప్ యాప్నియా సమస్యతో బాధపడే వారికి రాత్రి నిద్రలో బ్రీతింగ్ సరిగ్గా అందక అస్తమాను మెలకు వస్తూ ఉంటుందట. దీనివల్ల రాత్రివేళ గాఢంగా నిద్ర పట్టక రోజంతా నిద్ర వస్తున్నట్లు మత్తు మత్తుగా లేజీగా అనిపిస్తుందట. మరికొందరికి రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ ఉంటుంది. అంటే వీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు తమ కాళ్ళని కదిలించాలనే బలమైన కోరికను కలిగి ఉండడమేనట. దీంతో కొందరికి ఇదొక అలవాటుగా మారిపోతుంది. ఈ అలవాటు వల్ల వారికి హఠాత్తుగా మెలకువ వచ్చి రాత్రి సరిగ్గా నిద్ర పట్టక పగలంతా నిద్రమత్తుగా ఉంటారట. అలాగే కొన్ని రకాల బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కొందరికి రాత్రివేళ నిద్ర పట్టక పగలు నిద్రమత్తుగా నిస్తేజంగా ఉంటారని వైద్య నిపుణులు చెప్తున్నారు. విన్నారు కదా, కొందరిని చూస్తే ఎందుకు అలా ఎప్పుడు చూసినా నీరసంగా మత్తు మత్తుగా పని టైంలో కూడా లేజీగా కనిపిస్తారో. పగలంతా ఎంత కష్టపడి పనిచేసినా రాత్రివేళ మాత్రం అన్నీ మర్చిపోయి స్ట్రెస్ను వదిలేసి హాయిగా నిద్రపోవడానికి ప్రయత్నిస్తే పగలు హుషారుగా ఉండగలుగుతాం కదా. సరైన నిద్ర ఆరోగ్యానికి, ఆయుష్కి బలాన్నిస్తుందంటారు పెద్దలు. మరి మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ విషయాలు మరికొందరికి తెలియాలంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి suswara-vaneelu అనే చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు మరి, నమస్తే.